నమస్కారం. జైలుకు పోయిన వాళ్ళే ముఖ్యమంత్రులు అవుతారా అనే ఈ మధ్య వస్తున్న వార్తలకు Revanth Reddy తనదైన రీతిలో జవాబిచ్చారు. నిజంగానే జైలుకు పోయిన వాళ్ళే ముఖ్యమంత్రులు అవుతుంటే సరే, చాలా ఉదాహరణలు ఉన్నాయి. జయలలిత, కరుణానిధి, జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, ఆఖరి Revanth Reddy, ఇట్లా చూసుకుంటే చాలా, హేమంత్ సోరెను ఇటీవలే మన ముఖ్యమంత్రికి అవుతున్నారు. ఇంకా ఇట్లా వీళ్ళందరి ఉదాహరణ తీసుకుంటే జైలుకు పోయినోడు ముఖ్యమంత్రి అవుతున్నారు కదా అనే మాట వచ్చి కేటీఆర్కు సవాల్ విసురుతూ Revanth Reddy ఒక సెటైర్ వేశారు. నిజంగానే జైలుకు పోయేవాళ్ళు ముఖ్యమంత్రి అవుతే ఆ కుటుంబంలో, అంటే కల్వకుంట్ల వారి కుటుంబంలో కేసీఆర్, హరీష్ రావు, కవిత, కేటీఆర్లలో మొదలు జైలుకు పోయింది ఎవరు? కవితనే కదా. ఆ లెక్కన మీరన్న మాటే, జైలుకు పోయిన వాళ్ళు ముఖ్యమంత్రి అవుతున్నారు అనే మాట అంటే మరి మీ చెల్లెలే ముఖ్యమంత్రి అవుతుంది అని చెప్పి దానికి దగ్గరికి సాక్ష్యంగానే అన్నట్టు మరి గత 6 నెలలుగా మరుగునబడి జైల్లో చాలా రోజులు మగ్గి తర్వాత 2 నెలల కింద విడుదలై తండ్రి ఆశీర్వాదం పొంది మరి ఎక్కడున్నారో తెలియకుండా ఒక రకంగా రెస్ట్ తీసుకున్న కవిత గారు ఈ 2-3 రోజుల నుంచే నిన్న ఇవాళ నుంచి మళ్ళీ పబ్లిక్లో తిరుగుతున్నారు. అంటే ఈ Revanth Reddy అన్న మాటకి అక్కడ కొంచెం దగ్గరకు సంబంధం అనిపిస్తుంది మనకు. ఎందుకంటే ఆమె మొన్ననే వాంకిడి హాస్టల్లో ఎవరైతే విషాహారం తిని, అంటే మనకు చెడిపోయిన ఆహారం తిని మన వాంతులు చేసుకుని హాస్పిటల్ పాలైనలో అందులో ఒక అమ్మాయి దురదృష్టవశాత్తు నిమ్స్లో చికిత్స పొంది హైదరాబాద్లో చనిపోయింది. వారి కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళారు. అట్లానే ఇటీవల డెడికేటెడ్ కమిషన్ అంటే బీసీ కమిషన్ ఏర్పాటు చేసిన దానిలో డెడికేటెడ్ కమిషన్ దగ్గరికి పోయి వెంకటేశ్వరరావు గారు ఐఏఎస్ ఆఫీసర్ దాని కమిషన్ చైర్మన్ దగ్గరికి పోయి కులాల వారి లెక్కలు చేసేందుకు ఇప్పుడున్న వీళ్ళకి అధికారం లేదు, మీరు డెడికేటెడ్ కమిషన్ కదా, మీరు చేస్తే బాగుంటుందనే సలహా ఇస్తూ అక్కడ కూడా కులాల వారి ఈ కుల విభజనకు సరైన విధంగా, కుల గణనకు సరైన విధంగా మార్గదర్శకాలు ఇవ్వమని చెప్పి వెంకటేశ్వరరావు గారిని కలిసి మనకు డెడికేటెడ్ కమిషన్ చైర్మన్ కలిసి వినతి పత్రం ఇచ్చింది. ఈ రెండు సంఘటనల ద్వారా మళ్ళీ కవిత గారు మళ్ళీ రాజకీయాల్లోకి వస్తున్నారా, క్రియాశీల రాజకీయాల్లో పాల్గొంటారా అనేది కూడా వస్తున్నది. దానికి కరెక్ట్గా ఈ రెండు సంఘటనలను పక్కన పెట్టి Revanth Reddy గారు మాట్లాడిన మాటలు కూడా దానికి సూటిగా జరిగినాయి. అంటే కేటీఆర్ను నువ్వు ముఖ్యమంత్రి అవుదామని అనుకున్నావు, కానీ జైలు పోయిన వాళ్ళే ముఖ్యమంత్రి అవుతారంటే నీకన్నా ముందు వరుసలో మరి మీ జైలు పోయి వచ్చిన మీ చెల్లె ఉంది కదా అనే మాట అంటూ చెప్పారు. దానికి నేపథ్యం ఏంటంటే గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా మొదటిసారి అయినప్పుడు కాదు, కానీ రెండోసారి అయినప్పటి నుంచి కేటీఆర్ భవిష్యత్తు ముఖ్యమంత్రిని ఎప్పుడవుతారు ఎప్పుడవుతారు కేటీఆర్ అని చెప్పి ఉత్సాహంగా ఉల్లాసంగా కేటీఆర్ సభలోనే కేటీఆర్ ఉండగానే తలసాని శ్రీనివాస్ యాదవ్తో సహా చాలామంది ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు ఫిరాయింపు చేసిన చాలామంది ఎమ్మెల్యేలు వాళ్ళందరూ కూడా కేటీఆర్ కాబోయే ముఖ్యమంత్రి, కేటీఆర్ ముఖ్యమంత్రి అని అసలు తండ్రిని అటు పక్కన పెట్టి ఎంత ఎంత తొందరగా వీలైతే తొందరగా మాకు అధికారం ఇవ్వండి, నేను ముఖ్యమంత్రిని అవుతా, నేను రెండో విడత కేసీఆర్ ఎన్నికైనప్పటి నుంచి వరుసగా పోరు పెడుతున్నారని, ఇంటిలోని పోరు ఇంతింత కాదయా అన్నట్టు ఇంట్లోనే పెద్ద పోరు పెట్టారని ఒక వాదన ఉంది. అది ఎంతవరకు నిజమో లోపాయికారు అంతఃపుర రాజకీయాలు మనకు తెలియదు, కానీ మొత్తం మీద జరిగినాయని మనకు అర్థమవుతుంది. అంటే ఆనాటి నుంచే ముఖ్యమంత్రి పదవి మీద ఆశ పెట్టుకున్న కేటీఆర్ ఆశలపై నీళ్లు చల్లుతూ, ఒకవేళ నువ్వు జైలుకు పోయినా కూడా, ఇప్పుడు జైలుకు పోయినా కూడా నువ్వు రెండో వాడి అవుతావు ఆ కుటుంబంలో, మొదటి జైలుకు వచ్చిన వాడే ముఖ్యమంత్రి అవుతారు అనుకుంటే మొదటి జైలుకు వచ్చిన వాళ్ళకి కావాలి కదా. నీ చెల్లెలు కవిత నీకన్నా ముందు వరుసలో ఉంది, నువ్వు తర్వాత జైలు పోయినా ఫలితం లేదు బాబు అని చెప్పి ఇటు పక్కన Revanth Reddy కేటీఆర్ మీద ఒక సెటైర్ వేసినారు. అంటే రాజకీయాలు ఎట్లయిపోయినాయి అంటే ముఖ్యమంత్రులు బతుకుండగానే, ముఖ్యమంత్రి పదవిలో ఉండగానే, ముఖ్యమంత్రులు పదవీ కాలం అనుభవిస్తుండగానే ఎవరో ముఖ్యమంత్రి అవుతారు, ఎవరు అవుతారు అనే దానికి మరి కథకు కాళ్ళు లేవు, ముంతకు చెవులు లేవు అని చాలా విషయాలు మనకు ముందుకు వస్తున్నాయి. కనుక ఇవన్నీ చూస్తే మనకు అర్థమవుతుందంటే రాజకీయాలు ప్రజాపాలన, గెలుపు తర్వాత ఎన్నికలకు ఎన్నికలకి ఏం జరగాలి, మధ్యన ఏం జరగాలి, ఇవన్నీ పక్కన పోయినాయి. కేవలం సెటైర్లు, రాజకీయాలు, జైలుకి వెళ్ళడాలు, అట్లాగే కుంభకోణాలు, విచారణలు, దాని మీద ఒకరి మీద ఒకరు తంసుంటా అంటే సంసుంటా తిట్టుకోవడము, ఇవి మాత్రమే ముందుకు వస్తున్నాయి తప్ప పరిపాలనలో ఏం లోపాలు ఉన్నాయి, వాటిని ఎట్లా ఎండగట్టాలి, ఏ రకంగా చేయాలి దాని మీద కంటే వ్యక్తిగత దూషణలు, వ్యక్తిగత విమర్శలు చేసుకుంటూ పూర్తిగా వ్యక్తిత్వ హరణాలు చేసుకుంటూ ఇవాళ రాజకీయాలు నడుపుతున్నారు. రాజకీయాలను పబ్బం గడుపుకుంటున్నారు. మళ్ళీ ఎన్నికలు వచ్చినప్పుడు అన్ని రకాల హామీలు ఇస్తారు. మళ్ళీ గెలిచిన తర్వాత ఓడిన తర్వాత ఓడిన వాడు గెలిచిన వాడిని బదనాం చేస్తుంటాడు, గెలిచిన వాడు ఓడిన వాడిని బదనాం చేస్తుంటాడు. ఇది జరిగితే చరణంగా జరుగుతున్నది. మొత్తం మీద కవిత ముఖ్యమంత్రి అయితే కవిత అవుతుంది కానీ నువ్వు కావు అని సెటైర్ వేసి మళ్ళీ ఒకసారి కల్వకుంట్ల కవితను వెలుగులోకి తీసుకొచ్చిన Revanth Reddy మాటలు ఎంతవరకు నిజమవుతాయి? నిజంగా జైలు పోయిన వాళ్ళే ముఖ్యమంత్రి అవుతే మరి ఆ కుటుంబంలో రెండో వారు మూడో వారు కూడా జైలుకు పోతారా? ఇవన్నీ శేష ప్రశ్నలు మిగిలిపోయి మొత్తం మీద భవిష్యత్తు కాలమే ఇట్లాంటి వాటికి సరైన సమాధానాలు ఇస్తుంది. నమస్కారం.